Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు సాయి దుర్గ తేజ్ ఉన్నారు. ఒక మంచి కాజ్ కోసం డిస్కవర్ ఆంధ్ర ఈ రోజు గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసుకోవడం జరిగింది. అండ్ సూపర్గా ఉంది గ్లిమ్స్ కూడా. సో ఆ గ్లిమ్స్ గురించి అండ్ అన్న ఇస్తున్న సపోర్ట్ గురించి ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న.
హాయ్ అండి.
సో చాలా హ్యాపీగా ఉంది డిస్కవర్ ఆంధ్ర. ఆంధ్రాలో పండగలకి మనం ఊరెళ్ళడమే కానీ, సో ఇన్ని ప్లేసెస్ ఉన్నాయి, ఇంత వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనేది ఒక చిన్న గ్లిమ్స్తో చాలా చక్కగా చూపించారు. అండ్ Srikanth approach అయినప్పుడు అండ్ ఈ ప్రాజెక్ట్ గురించి మీ collaboration ఎలా ఉంది?
And and lastly, I would like to say a very big thanks to Gayatri Bhargava like and still.
నాకు <laughs> నాకు నాకు బేసిక్లీ వైల్డ్ లైఫ్ అంటే చాలా చాలా ఇష్టం అండి. And been part of the conservation process in Andhra Pradesh for very long time. ఒక మంచి మన ఆంధ్రప్రదేశ్ జరి ఒక వైల్డ్ లైఫ్ ఇంత బాగా చూపించినందుకు I'm very happy అండి. అంటే శ్రీకాంత్ నా దగ్గరకు వచ్చి ఇలా ఉందని చెప్పి చెప్పేసరికి ఎలాగైనా చూపి అందరూ చూపించాలి. People come to the Andhra Pradesh and see the wildlife. I want that to properly propagate.
ఇది తీసుకురావడానికి కూడా చాలా మంది ఉండాలి, అంటే డిపార్ట్మెంట్స్ వైజ్గా కూడా అందరినీ రీచ్ అవ్వడం కానీ అవన్నీ పర్మిషన్స్ తెచ్చుకోవాలి. అండ్ బోర్డు మీద ఆ పేరు కనిపిస్తేనే అర్థమవుతుంది సో how he supporting అని. సో పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు ఈ సినిమాకి సపోర్ట్ ఇచ్చారు?
డెఫినెట్లీ అండి, ఆయన డెఫినెట్లీ ఆయన ఆయన చూసిన వెంటనే ఆయన సపోర్ట్ చేశారండి. And I think more than ఆయన సపోర్ట్ లేకపోతే మేము ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు. అండ్ అలాగే I want to thank Sandeep Panchakarla అండి, because తనకి ఈ గ్లింప్స్ పంపించిన వెంటనే ఆయన నాగబాబు నాగబాబు గారితో మాట్లాడి చూపించి ఆయన సపోర్ట్ చేశారు నాగబాబు గారు. సో ఇద్దరు సైలెంట్ పార్ట్నర్స్, సైలెంట్గా మా సపోర్ట్ చేశారు. అండ్ అలాగే ఒకేసారి కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే ఈసారి ఏంట్రా ఇది అంటే ఇది ఇది అంటే చాలా బాగుంది, ప్లీజ్ గో హెడ్ అని చెప్పారు. సో అలాగే ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ చాలామంది సపోర్ట్ చేశారు. వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళు చేసిన హెల్ప్ కానివ్వండి, in lot of ways. So I'm very very thankful to all of them.
చిన్నప్పటి నుంచి మనం చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసి ఉంటాము. సో ఫ్యామిలీతో టూర్స్కి వెళ్ళుంటాము అండ్ మనం ఒంటరిగా ఎక్స్ప్లోర్ చేసి ఉంటాం. అలాగా సాయి దుర్గ తేజ్ గారికి ఇష్టమైన ప్లేసెస్ ఏంటి? ఎస్పెషల్లీ ఆంధ్రాలో ఇష్టమైన ప్లేసెస్ విత్ ఫుడ్.
నాకు డెఫినెట్లీ మొత్తం ఆంధ్ర అంటే బాగా ఇష్టం అండి. నాకు Andhra, Telangana been part of my life, they are my life. So I want to make them proud. ఏ వాళ్ళు ఇచ్చే రిచ్ కల్చర్ కానివ్వండి, ఫుడ్ కల్చర్ కానివ్వండి, I want to make them proud. So all the place are very special for me అండి.
అమ్మని ఇష్టపడతారు బాగా, పిల్లల్ని ఇష్టపడతారు బాగా. సో ఎవరు చూసినా కానీ ఫ్యాన్స్కి చాలా, అంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత ఫ్యాన్స్ని అవాయిడ్ చేస్తూ వస్తున్న హీరోస్ చూస్తాం. బట్ మీరు అలా కాదు. సో ఆ వామ్ welcome ఉంటుంది మీ దగ్గర నుంచి. సో ఎలా సార్, how it possible?
అంటే ఒకటి చాలా సింపుల్ అండి. మా మదర్ ఎలా పెంచారంటే నన్ను, అరే కెమెరా ముందరే నువ్వు యాక్టర్, కెమెరా బయటకు వస్తే ఒక నార్మల్ సగటు మనిషి. సో మనిషికి ఇచ్చే వాల్యూస్ అందరికి ఇవ్వాలి. సో అలాగే అలాగే పెంచారు. సో అది పైగా ఇంట్లో పెరిగిన వాతావరణం కానివ్వండి, మా పెద్ద మామయ్య కానివ్వండి, మా కళ్యాణ్ కానివ్వండి, మా చరణ్ కానివ్వండి, మా వరుణ్ కానివ్వండి, అందరూ అదే వాతావరణం పెరిగాం. సో మాకేంటంటే camera outside camera we are all human beings అండి. సో సో ఆ విధంగా మేము పెరిగాం కాబట్టి మాకు అది ఆలోచన అలాగే ఉంటుంది.
సార్, ఈ ఛానల్ని మెగా నైన్ని మెగాస్టార్ చిరంజీవి గారు లాంచ్ చేశారు. Just we celebrating one million subscribers now, so just a wish from your side.
Mega nine T V subscribers అందరికీ wishing you all the very best and keep supporting Mega nine T V. Thank you.
Thank you so much అన్న. సో చూసారు కదా, డిస్కవర్ ఆంధ్రాతో ఒక మంచి సినిమాని మన ముందుకు తీసుకురాబోతున్నారు. అండ్ దీనికి sai dharam tej అండ్ అలాగే నవదీప్ కూడా అసోసియేషన్ అవ్వడం, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మూవీకి సపోర్ట్ చేయడం, ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఈ సినిమాని అయితే శ్రీకాంత్ మన ముందుకు తీసుకురాబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాని మీరు సపోర్ట్ చేయండి. అండ్ ఆంధ్రాలో ఇంత మంచి ప్లేసెస్ ఉన్నాయా, ఇంత మంచి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ ఉన్నదా అని మనకి కళ్ళకు కట్టినట్లు చూపించబోతున్నారు. కాబట్టి don't miss to watch this. And ఈ గ్లిమ్స్ అయితే సూపర్ గా ఉంది. అండ్ ఫర్దర్ గా రాబోతున్న కంటెంట్ కి మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ, this is the face to face with Sai Durgatej. Video journalist రాణాతో Rani, mega nine TV, Hyderabad నుంచి.